Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జగన్ ఇచ్చిన స్పీచ్లన్నీ డిఫరెంటే, కానీ పులివెందుల్లో చేసిన ప్రసంగం మాత్రం వేరే లెవెల్. ఎంతైనా పులివెందుల కదా, కొన్ని విషయాలపై క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఆ క్లారిఫికేషన్ అలా ఎలా ఇవ్వలేదు జగన్. చాలా సాలిడ్గా ఎవరికి ఎలా ఇవ్వాలో అలా ఇచ్చేశారు. సో ఎవరికి తగలాలో వారికే తగిలిందా, ఎవరికి ఎలా అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమైందా? జగన్ చేసిన కామెంట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఆ మహానేతకు ఎవరు వారసులో చెప్పాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నాను. పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయినా వీళ్ళ ఆ మహానేతకు ఎవరు వారసులో చెప్పాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నాను. పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయినా వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. నా ఇద్దరి చెల్లెమ్మలతో కుట్రలు కూడా చేస్తూ ఈరోజు రాజకీయాలు చేస్తా ఉన్నారు.
మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి.
చిన్నాన్నకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం అవునా కాదా? ఆ రెండో భార్యతో తనకు సంతానం ఉన్న మాట వాస్తవం అవునా కాదా?
రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి.
మా అందరికన్నా చాలా చిన్నోడు అవినాష్. అటువంటి పిల్లోని జీవితం నాశనం చేయాలని చెప్పి కుట్రల్లో భాగం అవుతా ఉన్నారంటే నిజంగా వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. పులివెందుల సిద్ధమేనా?
పేర్లు చెప్పకుండానే రఫాడించారు. ప్రతి అంశంపైన క్లారిటీ ఇచ్చి పడేశారు. పులివెందుల గడ్డపై సీఎం జగన్ గర్జన. వారసత్వం నుంచి వివేకా హత్య వరకు బంధుగణంలోని ఓ వర్గానికి ఫుల్ క్లారిటీ. ఇది భిన్నం, గతానికి విభిన్నం. నెల రోజులుగా సీఎం జగన్ ఇచ్చిన స్పీచ్ వేరు, పులివెందుల గడ్డపై చేసిన ప్రసంగం వేరు. Complete different, complete change over. ఎక్కడ ఎలా ఎవరిపై మాట్లాడాలో సీఎం జగన్ కు బాగా తెలుసు. తన ముందున్న ప్రజలకు, తన కోసం ఊర్లు ఏరులు దాటి వచ్చిన జనానికి ఏ విషయంపై స్పష్టత ఇవ్వాలో చాలా బాగా తెలుసు సీఎం జగన్ కు. పైగా నిలబడింది, ఎన్నికల్లో నిలబడేది ఎక్కడ? పులివెందుల గడ్డ మీద. వైఎస్ ముద్ర ఎప్పటికీ చెరిగిపోని పులివెందులలో. సో జగన్ స్పీచ్ కూడా అలాగే ఉంటుంది. ఏమాత్రం నాంచకుండా కట్టే కొట్టే తెచ్చే టైప్లో పులివెందుల ప్రజలకు చెప్పాల్సిన విషయాలన్నీ ఒక్క మీటింగ్తో చెప్పేశారు.
పులి కడుపున పులే పుడుతుంది. ఆ రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ఈ ఒంట్లో ప్రవహిస్తుంది.
పులి కడుపున పులే పుడుతుంది. వైఎస్ రక్తమే తనలోనూ ప్రవహిస్తోంది. ఎవరు అవునన్నా కాదన్నా తాను వైఎస్ షర్మిలారెడ్డినే అంటూ ఒకప్పుడు పిసిసి చీఫ్ షర్మిల స్టేట్మెంట్ ఇచ్చారు. తాను కూడా వైఎస్ వారసురాలునే అనేది షర్మిల వర్షన్. దీనిపైన అంతకుముందు జరిగిన చర్చపైన సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ జరిగాయి. రకరకాల కామెంట్స్ వినిపించాయి. కానీ వైఎస్ జగన్ నుంచి మాత్రం ఎలాంటి రియాక్షన్ రాలేదు. ఫర్ the first time ఇదే టాపిక్ పై పులివెందుల వేదికగా మాట్లాడారు సీఎం జగన్. వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసత్వం విషయంలో తన ప్రత్యర్థులపై డైరెక్ట్ గా అటాక్ కు దిగారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ను, ఆయన వారసుడిగా జగన్ను దెబ్బతీయడానికి చంద్రబాబు, పవన్, పురంధేశ్వరితో పాటు ఈ ముగ్గురి కుట్రలో భాగంగా వైఎస్ఆర్ వారసులం అంటూ కొత్తగా కొందరు వ్యక్తులు వస్తున్నారంటూ ఇండైరెక్ట్ గా పంచులు విసిరారు. ఆ మహానేతకు ఎవరు వారసులో చెప్పాల్సింది ప్రజలేనంటూ ఆ ప్రజల సమక్షంలోనే తీర్పు కోరారు సీఎం జగన్. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత కక్షపూరితంగా, కుట్రపూరితంగా వైఎస్ పై కేసులు పెట్టి వైఎస్ కుటుంబాన్ని టార్గెట్ చేసి చివరకు సిబిఐ ఛార్జ్షీట్లోనూ వైఎస్ఆర్ పేరు చేర్చింది కాంగ్రెస్ పార్టీ కాదా అని ప్రశ్నించారు. అలాంటి వాళ్ల వైఎస్ వారసులు అంటూ నిలదీశారు.
ఈ మధ్యకాలంలో కొత్తగా వైఎస్ఆర్ వారసులమని మీ ముందుకు వస్తా ఉన్నారు. వారి కుట్రలో భాగంగా నేను అడుగుతా ఉన్నా ఈరోజు మీ అందరి సమక్షంలో, ఆ మహానేతకు ఎవరు వారసులో చెప్పాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నాను. ఒక వైఎస్ఆర్ లెగసీని, ఒక వైఎస్ఆర్ను ఉండకుండా చెయ్యాలని చూస్తా ఉన్నది ఎవరు? అదే టీడీపీతో కలిసిపోయి వైఎస్ అనే పేరే కనపడకుండా చేయాలని కోరుకుంటున్న వాళ్ళందరితోనూ కలిసిపోయి ఆ దిశగా అడుగులు వేస్తూ ఆ కుట్రలను అమలు చేస్తా ఉన్న మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయినా వీరా వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను. ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టులను వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రల్లో భాగమవుతా ఉన్నా వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.